Welcome to Vision T V news. Vision T V న్యూస్కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేట పట్టణంలో శ్రీ గంటాల వెంకట జోగయ్య జిల్లా పరిషత్ పాఠశాల నందు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ఆధ్వర్యంలో Aster Ramesh super speciality hospital Vijayawada వారిచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీరామ్ తాతయ్య వైద్యులు, నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ ప్రముఖ వైద్యులు రమేష్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఉచిత వైద్య శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ కంచేటి గీతారాణి, పేరం సైదేశ్వరరావు, గొట్టె నాగరాజు, కటికల అనిల్, మారేపల్లి సౌరి, బండ్ల జ్ఞాన్ ప్రకాష్, పితాని శ్రీనాథ్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. Please subscribe Vision T V news.
Hospital అనేది చాలా పెద్ద హాస్పిటల్. మరి ఇక్కడ విజయవాడ కాకుండా గుంటూరు అనేక చోట్ల బ్రాంచెస్ ఉండి మరి ఎంతో అనుభవం డాక్టర్లతో చాలా చక్కగా వైద్యం చేస్తున్నప్పుడు మరి అటువంటి డాక్టర్ గారు క్యాంప్ చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం. గతంలో ఏర్పాటు చేయాల్సింది ఆ రోజు కుదరలేదు. ఈరోజు ప్రత్యేకంగా అడగబట్టి ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. రమేష్ హాస్పిటల్ అన్ని రకాల గుండె, నరాలు, ఆర్థో, ఎముకల డాక్టర్స్, జనరల్ మెడిసిన్, అదేవిధంగా ఛాతీ సంబంధించింది క్యాన్సర్ విభాగం కూడా అన్ని రకాలు కూడా వైద్యం ఉన్నాయి. ఈరోజు ఫ్రీ మెడికల్ పెట్టి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత వీళ్ళ దగ్గర ఆరోగ్యశ్రీ కూడా, వాళ్ళ రమేష్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కూడా ఉంది. ఈ వైద్యాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఎవరైతే ఈరోజు శిబిరానికి వస్తారో వాళ్ళకి మళ్ళీ డాక్టర్స్తో మాట్లాడే అవసరమైతే వాళ్ళకి వైద్యంలో వీలైనంత వరకు ఆరోగ్యశ్రీను లేకపోతే తక్కువ ఫీజుతో చేయడానికి కూడా డాక్టర్స్ రెడీగా ఉన్నారు. గతంలో కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో టెలిమెడిసిన్ సెంటర్ ఏర్పాటు చేసి ఎమర్జెన్సీ ఏమైనా గుండెపోటు కానీ బ్రెయిన్ స్ట్రోక్ వస్తే వాళ్ళ సదుపాయం వైద్యం చేయాలని చెప్పి రమేష్ హాస్పిటల్ ఆ రోజు జగ్గయ్యపేట గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వైద్యం ఏర్పాటు చేశారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా వాళ్ళ హాస్పిటల్ ఇక్కడ నడుస్తుంది, ఓపీ నడుస్తూ ఉంది. ఈ హాస్పిటల్ ఇంకా రౌండ్ the clock doctors ఉండే విధంగా డాక్టర్ గారిని కోరాము. తప్పకుండా భవిష్యత్తులో రమేష్ హాస్పిటల్ కూడా ఇక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేస్తారు అన్ని వింగులు ఉండే విధంగా. మరి ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి రమేష్ హాస్పిటల్ మేనేజ్మెంట్ డాక్టర్ రమేష్ గారికి, వారి యొక్క డాక్టర్స్కి, వాళ్ళ యొక్క మేనేజ్మెంట్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలుసుకున్నాం. ఆయుష్మాన్ భారత్ అని చెప్పని కేంద్ర ప్రభుత్వం పది లక్షల వరకు కూడా ఉచిత వైద్యం, దాంట్లో మరి రమేష్ హాస్పిటల్ కూడా త్వరలో ఆయుష్మాన్ భారత్ ద్వారా అటువంటి ఎవరికైతే పేదవాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా.